మహాకుంభమేళా నూట నలభై నాలుగేళ్లకొకసారి జరిగేది. ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో ఈ ఏడాది జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ వరకు మహాకుంభమేళా జరగనుంది. ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమం వద్ద జరిగే మహాకుంభమేళాకే ప్రాధాన్యత ఎక్కువ. దాదాపు నూట ఇరవై మూడు దేశాల నుంచి నలభై కోట్ల మంది భక్తులు ఈ మహాకుంభమేళాకు వస్తారని అంచనా. మరి అసలు కుంభమేళా ఎప్పుడు మొదలైంది? ఆ నాలుగు ప్రదేశాల్లోనే కుంభమేళా ఎందుకు చేస్తారు? భారతదేశాన్ని సందర్శించిన చైనా యాత్రికుడు హుయాన్ సాంగ్ రచనల ప్రకారం ఆరు వందల ఇరవై తొమ్మిది నుంచి ఆరు వందల నలభై ఐదు మధ్య హర్షవర్ధనుడి కాలంలో కుంభమేళా జరిగింది. హర్షవర్ధనుడు శంకరాచార్యుల వారి కాలంలో కుంభమేళా జరిగినట్లు చారిత్రక ఆధారాలు లభించాయని హిస్టోరియన్స్ చెబుతుంటారు. శంకరాచార్యుల వారు ఖగోళ పరిస్థితులను అనుసరించి కుంభమేళా నిర్వహించారట. పన్నెండేళ్లకొకసారి నక్షత్రాల కలయిక జరుగుతుంది. అలా నక్షత్ర కలయిక జరిగిన సమయంలోనే శంకరాచార్యుల వారు కుంభమేళా నిర్వహించారని చరిత్ర చెబుతోంది. అయితే ఈ కుంభమేళా అంతకంటే ప్రాచీనమైనదిగా తెలుస్తోంది. పురాణ గాథలైన భాగవత పురాణం, విష్ణు పురాణం, మహాభారతం, రామాయణంలో కుంభమేళా ప్రస్తావన ఉంది. సామ, అథర్వణ వేదాల ప్రకారం తమ శక్తిని పోగొట్టుకున్న దేవతలు తిరిగి పొందేందుకు అమృతాన్ని సంపాదించాలని క్షీరసాగర మథనం చేస్తారు. కామధేను ఉద్భవించిన తర్వాత అమృత కలసం వస్తుంది. ఆ అమృత కలసాన్ని ఇంద్రుడి పుత్రుడైన జయంత తీసుకుని వెళుతుండగా రాక్షసుల గురువైన శుక్రాచార్య అమృత కలసం కోసం జయంతుడి వెంట పడతాడు. అలా పన్నెండు రోజుల పాటు జయంతుడు శుక్రాచార్యులకు దొరక్కుండా పరిగెడతాడు. దేవతలకు పన్నెండు రోజులంటే మానవులకు పన్నెండు సంవత్సరాలు. ఆ కాలంలో జయంత నాలుగు ప్రాంతాలలో ఆ అమృత కలశాన్ని కింద పెడతాడు. ఈ క్రమంలో ఆ కలశంలోని అమృతం కొంత ఆ ప్రదేశాల్లో పడిందని అవి హరిద్వార్, ప్రయాగ్రాజ్, నాసిక్, ఉజ్జయినిగా పండితులు చెబుతుంటారు. ఆ సమయంలో సూర్య చంద్రులతో పాటు మిగతా గ్రహాలన్నీ ఒక కక్షలోకి వస్తాయి. ఈ విశిష్టత నేపథ్యంలో నాటి నుంచి పన్నెండు సంవత్సరాలకొకసారి కుంభమేళా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. పన్నెండు సంవత్సరాలకొకసారి చేసే పూర్ణ కుంభమేళా పన్నెండు సార్లు జరిగాక అంటే నూట నలభై నాలుగు ఏళ్లకొకసారి మహా కుంభమేళా జరుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురుగ్రహం పన్నెండు సంవత్సరాల్లో పన్నెండు రాసుల చుట్టూ తిరుగుతుంది. ఈ గ్రహం ఒక నిర్దిష్ట రాశిలో ఉన్న సమయంలో కుంభమేళా నిర్వహిస్తారు. ముఖ్యంగా కుంభమేళాల్లో రాజస్నానానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. పుణ్యతీర్థాల్లో చేసే నదీ స్నానాలకు పుణ్య ఫలితం ఉంటుందంటారు.
అలాగే మహాకుంభమేళాలో పుష్య పౌర్ణమి నాడు స్నానం చేస్తే దేవతల ఆశీసులు లభిస్తాయని, సమస్త పాపాలు పోయి మోక్షం కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఈసారి నిర్వహించే మహాకుంభమేళాలో తొలి రాజస్నానం పుష్య పౌర్ణమి జనవరి పదమూడు, రెండో రాజస్నానం మకర సంక్రాంతి జనవరి పద్నాలుగు, మూడో రాజస్నానం మౌని అమావాస్య జనవరి ఇరవై తొమ్మిది, నాలుగో రాజస్నానం వసంత పంచమి ఫిబ్రవరి మూడు, ఐదో రాజస్నానం మాఘపూర్ణిమ ఫిబ్రవరి పన్నెండు, ఆఖరి రాజస్నానం మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరు.